అన్నయ్య ముక్కు మీద.
ఏం కాదు, కానీ కానీ కడి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to you Sumanthu, happy birthday to you Sumanthu, happy birthday to you. అక్కయ్య దగ్గర జరు, అక్కయ్య దగ్గర జరు. బావా నువ్వు ఇటు చూడు, వానికి చూడ. బావా ఇటు చూడు. సంపిన బావ. ఏహే కిర్రాక్ కేక. రైట్, కానీ మేము తర్వాత సంగతి. కానీ నువ్వు మీరు ఇద్దరు దగ్గర జరుగురి. ఇంకా దగ్గరికి బావా దగ్గర జరుగు. నీకు బాగా ఎవరు ఇష్టమో వాళ్ళకే పెట్టాలి.
చేతులకు పెట్టరాదు.
ఆగు.
ఇద్దరికి ఒకటేసారి.
బా తిను. వీడియో బాబు, ఇది వీడియో. ఏం కాదు, దీంట్లో మాస్తారు.
Happy birthday Sumi.
Happy birthday అక్కయ్య.
స్మైల్ ఇది చూడు, అటు చూస్తే ఎట్లా?
అమ్మ నోరు ముయ్యకే, నోట్లో పెట్టుకో.
ఏ ఇటు చూడు రే, నువ్వు ఇటు చూడు బావా.
రైట్.
ఓకే. పర్ఫార్మెన్స్ అక్కడైనా పర్ఫ్యూమ్ ఇక్కడ ఉండాలన్నట్టు.
చిట్టి పో, చిట్టి పో, చిట్టి.
చిట్టి ఐరే ఐ పాటలను పెట్టలేదు బావా. ఛీ, ఎంత పని చేసినావు అంటే నేను వాగుడు లెక్క కనబడతాను నా మొత్తుకున్నాడంతా.
ఇది చూడరు.
ఇట్లా ఉంటుంది. గిట్టు చూడరాదు. ఎలక పొక్క దాంట్లో అదే పెట్టి పెడతారు కదా. ఆగు ఆగు.
ఏ ఏం నవ్వుతారు?
అది తింటలేదే, చూస్తాను నేను అందుకే. తినవే.
రెండు వేస్తాను.
ఇప్పుడు రెండు నడుస్తానే ఇక్కడ. అది ఫోటో తీస్తాను, నేను వీడియో తీస్తాను. మేము క్రిస్టియన్స్ అంటే బొట్టు పెడతావు నువ్వేమో.
ఓ నా యేసు ప్రభు.
ఏ బిడ్డ ఆమెన్.
రైట్ వచ్చినాయి.
ఇట్లా అనాలే, ఇట్లా చేసి ఇట్లా అనుకోని నన్ను వెళ్ళ కూసి ఇట్లా.
మీరు నువ్వురా?
ఏ మేము బోర్డు ఉండేది.
పో. ఇది ఏంటి, వీడియోనా ఫోటోనా?
వీడియోనే.
పో.
సరే సరే.
ఫేవరెట్ పార్ట్ ఇది. తీయకుండా వీడియో.
ఎందుకు ఇవాళ దాకా తీయలే?
అట్లా కాదు, కేక్ నేను తీసినట్టు బిల్డప్ ఉన్నది ఆడికెళ్ళి. ఇప్పుడు కెమెరా వీడియో ఆన్ చేయి.
ఆన్ చేసే ఉన్నది.
ఛీ, గబ్బు గలీజ్ చేస్తాను. Happy birthday.